నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నకిలీ నోట్లను తయారు చేస్తూ ఉన్న ఆరుగురు ప్రవాసులను పోలీసులు అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే, నకిలీ అమెరికా డాలర్ల నోట్లను సగం ధరకే విక్రయించడం ద్వారా బాధితులను మోసం చేసేందుకు ప్రయత్నిస్తూ ఉన్న ప్రవాసులను క్రిమినల్ సెక్యూరిటీ విభాగం అరెస్టు చేసింది. ప్రవాసులను అరెస్టు చేశారు. కువైట్ దేశవ్యాప్తంగా అధికారులు నిర్వహిస్తూ ఉన్న తనిఖీలలో కువైట్ దేశంలో నకిలీ కరెన్సీ చలామణి చేయడంలో మరో ప్రధాన ప్రయత్నాన్ని అధికారులు విఫలం చేశారు. నకిలీ మరియు ఫోర్జరీ దర్యాప్తు విభాగం సుమారు $1,30,000 నకిలీ యుఎస్ డాలర్ల పంపిణీ చేసే ప్లాన్ను కనుగొనింది. దీని ఫలితంగా పర్వానియా మరియు జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతాలలో ఆరుగురు సిరియన్ జాతీయులను అరెస్టు చేశారు. కువైట్ పౌరుడు తాను మోసానికి గురయ్యానని ఫిర్యాదు చేయడంతో ఈ కేసు వెలుగులోకి వచ్చింది. త్వరిత లాభం వస్తుందనే ఆశతో ప్రలోభాలకు గురై అధికారిక మారకపు విలువ కంటే దాదాపు 55% తక్కువ ధరకు కేవలం 7,000 కువైట్ దినార్లకు దాదాపు $50,000 యుఎస్ కరెన్సీని కొనుగోలు చేశానని చెప్పేసి కువైటీ పౌరుడు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ తర్వాత బ్యాంకులో డబ్బు మార్పిడి చేయడానికి ప్రయత్నించినప్పుడు మోసాన్ని కనుగొన్నానని చెప్పేసి, ఆ నోట్లు నకిలీవని, చలామణికి పనికిరావని బ్యాంకు అధికారులు తనకు తెలియజేయడంతో మోసపోయానని తెలుసుకొని ఆ యొక్క కువైటీ పౌరుడు పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో పోలీసులు విచారణ చేపట్టి ఆ యొక్క నకిలీ కరెన్సీ నెట్వర్క్లో పంటున్న ముఠానైతే పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి నకిలీ కరెన్సీల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.